Welcome to Right News. Present మనం తెలుగుదేశం పార్టీ జాతీయ పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు, ప్రజెంట్ సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ముఖ్య అనుచరుల్లో ఒకరిగా ఉన్నటువంటి మామిళ్లపల్లి శ్రీనివాస నాయుడు గారితో ఉన్నాం. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ సాధించిన విజయాన్ని గురించి ఆయన ఏమంటున్నారో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ బాగున్నారా?
బాగున్నాను.
సార్ చెప్పండి, ఎంతగానో మీరు అభిమానించే మీ ఆరాధ్య నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సుదీర్ఘకాలం తర్వాత సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. మీ స్పందన ఏంటి?
చంద్రమోహన్ రెడ్డి గారు సుదీర్ఘ తర్వాత విజయం సాధించారు దానికంటే నియోజకవర్గంలో చంద్రమోహన్ రెడ్డి గారు అనే ఒక బ్రాండ్ అనేది ఓడినా గెలిచినా ఇప్పుడు ఉంది. కాకపోతే కొన్ని కారణాల వల్ల 4 సార్లు కూడా ఓడిపోవడం కూడా తక్కువ ఓటుతోనే ఓడాము. దానికి కారణాలు కొన్ని ఉన్నాయి. గ్రామాల్లో కొంచెం అట్ట ఇట్ట ఉండబట్టి అదే నియోజకవర్గంలో ఈరోజు చంద్రమోహన్ రెడ్డి నిసార్లు ఓడిపోయినా అదే నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి ప్రజలు కూడా పార్టీ మారలేదు, నియోజకవర్గం మారలేదు, మనతోనే మన కష్ట నష్టాల్లోనే చంద్రమోహన్ రెడ్డి గారు బాగా పంచుకుంటున్నారు కాబట్టి ఈసారి చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించాలని కార్యకర్తలు ప్లస్ ప్రజలు కూడా ఎలక్షన్ చేశారు. దాంతో చంద్రమోహన్ రెడ్డి గారు ఈరోజు 16,000తో గెలిచారు.
సార్, మునుపెన్నడూ లేనంత విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బలంగా కష్టపడి పనిచేశారు సార్ ఈ ఎలక్షన్లో.
అవును, ఎందువల్లంటే అవతల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అరాజకాలు, ప్రతి వర్గానికి చేసిన అన్యాయాలు, యువతకు ఉపాధి లేక వాళ్ళని ఏదన్నా ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, ప్లస్ మా సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు 2 సార్లు గెలిచి ప్రతిదీ దోపిడీకి వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులు ఆయన దోపిడీకి అలవాటు పడిపోయి ప్రజల్ని ఇబ్బంది పెడతా వచ్చారు. మా కార్యకర్తలు ఇబ్బంది పెడతా వచ్చారు. దాంతో ప్రజలు, కార్యకర్తలు, యువత, మహిళలు, అన్ని వర్గాల వాళ్ళు కూడా ఈ దోపిడీని ఆపాలి, ఈ దోపిడీ జరగకూడదు, గోవర్ధన్ రెడ్డి గారు మరీ దోపిడీకి పాల్పడుతున్నారు కానీ ఎలాంటి అభివృద్ధి చేయడం లేదు అనే దాంతోనే ఎలక్షన్ కూడా ప్రజలు కార్యకర్తలు బాగా స్పందించి ఎలక్షన్ చేశారు.
దోపిడీ అనే మాటకు గుర్తిస్తే సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రత్యేకంగా మీ వెంకటాచలం అన్న గురించి చెప్పుకోవచ్చు. సో ఆ అవినీతి అక్రమాల పైన ఇప్పుడు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి విచారణ చేయించే అవకాశం ఏమైనా ఉంటుందా?
తప్పకుండా. అక్కడ జరిగిన అవినీతి భూ కుంభకోణాలు అయితేవి, అనఫిషియల్ గా మట్టి ఎత్తడం అయితేవి, గ్రావులు ఎత్తడం అయితేవి, ఎన్నో దోపిడీలు చేశారు కదా, వాటన్నిటి మీద విచారణ అనేది జరగద్ది. చంద్రమోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా కూడా, ఏ దోపిడీ జరుగుతున్నా కూడా ముందు పోయి దాన్ని ఆపేదాన్ని ప్రయత్నించేవాళ్ళు.
ఓకే.
కానీ ఇక్కడ ఆపకుండా వాళ్ళు ప్రతి ఒక్కటి దోపిడీగానే చేస్తూ వచ్చారు. కాబట్టి దాని మీద 100% చంద్రమోహన్ రెడ్డి గారు అది ఏ తరహాలో ఏ ఆఫీసర్లు ఎక్కడ దాని మీద పనిచేయాలా, ఎక్కడ దోపిడీ జరిగింది, ఎక్కడ అనఫిషియల్ గా దోపిడీ జరిగింది, ఎక్కడ భూ కుంభకోణాలు జరిగినాయి అనే దాని మీద 100% చంద్రమోహన్ రెడ్డి గారు ఈ ఆఫీసర్లు అందరూ సెట్ అయిన తర్వాత ఆ ఆఫీసర్లందరినీ ఆ పరిధిలో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ దాన్ని ఎంక్వైరీ చేసి ఎవరు దోసుకో ఉన్నా కూడా వాళ్ళ దగ్గర రికవరీ చేస్తారు, తప్పకుండా చేస్తారు, దాంట్లో డౌటే లేదు. ఎందువల్లంటే చంద్రమోహన్ రెడ్డి గారు ప్రతిదాన్ని ఆపాలని చూసేవాడు, కానీ అది ఆఫీసర్లు ఆ రోజు పనిచేయలేదు, ప్లస్ ఈ చేసేవాళ్ళు ఆపలేదు.
ఆఫీసర్స్ అంటే అధికార పార్టీ ఒత్తిడికి తలొగ్గారు అనుకోవచ్చు. సో అధికార పార్టీ వాళ్ళు మాత్రం నానా రభస చేశారు అనుకోవచ్చా?
అధికార పార్టీ వాళ్ళు ఎంత రభస చేశారంటే బ్రహ్మాండంగా లక్షలు కోట్లు విలువ చేసే భూములను కూడా వాళ్ళ స్వార్థంతో 20 అడుగులు 30 అడుగులు గుంటలు పెట్టేసి దేనికి పనికి రాకుండా ఆ గుంటల్లో కొంతమంది పిల్లలు ప్రజలు చనిపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి.
Okay okay.
రకరకాల బ్రిటిష్ వాళ్ళు కట్టించిన చెరువుల్లో కూడా ఆపకుండా 2 నెలలు 3 నెలలు దోపిడీ చేశారు. దాన్ని ప్రతిదాన్ని ప్రతిఘటిస్తానే ఉన్నారు చంద్రబాబు రెడ్డి గారు. ఈ 5 సంవత్సరాల్లో ప్రతి దానిలో క్వార్జ్ కానీ, ఇసుక కానీ, గ్రావెల్ కానీ, మట్టి కానీ ప్రతి దాని మీద స్పందిస్తూ ఉన్నా కూడా ఆఫీసులో ఎవరు కూడా సహకరించక వాళ్ళ అధికార పార్టీ నాయకులకు తలొగ్గి ప్రతిదీ దోపిడీ చేశారు.
ఓకే సార్, మీరు అన్నారు ల్యాండ్, శాండ్, వైన్ ఇట్లాంటి ఇదంతా కూడా మైన్, ఇదంతా కూడా బాగా ప్రభుత్వం అధికార పార్టీ, అప్పటి అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది చేసినట్టున్నారు. ఓకే, బాగానే ఉంది. అయితే మీ పార్టీ విజయం సాధించిన తర్వాత నుంచి ఏ గ్రామం దగ్గరికి వెళ్ళినా సరే జగనన్న ఇళ్ల కాలనీలలో అంటే జగనన్న లేఅవుట్లలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి అంటున్నారు. ఇది మీ మండలంలో కూడా ఉందా సార్?
మా మండలంలో మా హెడ్ క్వార్టర్లోనే ఉంది, వెంకటాచలం హెడ్ క్వార్టర్లోనే జగనన్న కాలనీలో దోపిడీ జరిగింది. మా చౌటపాలెం పంచాయతీలోనే ఎర్రగుంట దగ్గర లేఅవుట్లు వేసి ఒక్కొక్కరు 10 ప్లాట్లు 20 ప్లాట్లు పెట్టుకొని అమ్ముకొని బ్రహ్మాండంగా డబ్బు సంపాదించారు.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు.
వైసీపీ నాయకులే, వైసీపీ నాయకులు, అక్కడ లోకల్గా ఉండే నాయకులు, దాంట్లో మళ్ళీ మాజీ మంత్రికి భాగాలు ప్రతిదీ దోపిడీ చేసుకుంటూ వచ్చారు. జగనన్న కాలనీలు ఏంటి, ఇంకా రకరకాల కాలనీలు అన్నింటిలో కూడా ప్రతి దాంట్లోనే దోపిడీ చేసుకుంటారు.
సో మొత్తానికి మీ పంచాయతీలో కూడా అధికార పార్టీ జగనన్న లేఅవుట్లో బాగా అక్రమాలకు పాల్పడింది అంటున్నారు. సో వాటిపైన కూడా విచారణ ఉండే అవకాశం ఉంటుందా సార్?
తప్పకుండా తప్పకుండా ఎన్నోసార్లు అక్రమ కట్టడాలు ఎలాంటి పట్టా లేకుండా ఏ ఆఫీసులు దానికి ఒక చిన్న కాగితం ఈకున్నా కూడా దాంట్లో అక్రమ కట్టడాలు కట్టున్నారు. దాని మీద మేము పోరాడాము, ఎంఆర్ ఆఫీసులో పోరాడాము, చంద్రబాబు రెడ్డి గారు ఆర్డీఓ గారితో కలెక్టర్ గారితో చెప్పినా ఏమీ ఆపకుండా చేశారు. ఇలాంటివన్నీ ఎంక్వైరీ చేసి అవి వాళ్ళకి అర్హులైన వాళ్ళకి పట్టాలు ఇచ్చేదానికి ఈ ఆఫీసర్లందరూ వచ్చిన తర్వాత, మండల ఆఫీసర్లందరూ అధికారులందరూ వచ్చిన తర్వాత వాటిని ఎంక్వైరీ చేసి అర్హులైన వాళ్ళు ఎవరు ఉన్నారా లేరా, అక్కడ ఇచ్చిన వాళ్ళు ఉన్నారా లేరా, లేకపోతే ఎవరున్నారు, మీకేం సంబంధం, వాళ్ళ ఖాళీ చేపించి అక్కడ అర్హులందరికీ పంచేదానికి చంద్రబాబు నాయుడు గారు రెడీగా ఉన్నారు.
రెడీగా ఉన్నారు. ఓకే ఓకే అంటే మీరే చెప్పారు సార్, అనర్హులకి అందరం ఎక్కించి అర్హత ఉన్న వాళ్ళని అనగదొక్కించి సో మొత్తానికి జగనన్న లేఅవుట్లతో అలాగే పక్కా ఇళ్లలో కూడా ఒక ఫ్రాడ్ జరిగింది అంటున్నారు.
బాగా ఫ్రాడ్
సో అన్నింటి మీద ఎంక్వైరీ ఉంటుంది అంటారు.
అన్నిటి మీద ఉంటుంది.
ఓకే సార్, మీ వెంకటాచలం మండలంలో ప్రత్యేకించి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అంటే ఓటమి చెంది ఉన్న సమయంలో బాగా ఆయన్ని వ్యక్తిగతంగా విమర్శలు చేసినటువంటి దాఖలాలు మీ మండలంలోనే ఉన్నాయి. వాళ్ళపైన ఎలా రియాక్షన్ ఉండే అవకాశం ఉంది?
అదే మా మండలంలోనే ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ గురించి ఎక్కువగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజు వాళ్ళు ఊరు వదిలేసి వెళ్ళిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి ప్రస్తుతానికి.
ఇప్పటికైనా అంటే మీరు యాక్షన్ స్టార్ట్ చేయకుండానేనా?
కానీ ఇప్పటికే వెళ్ళిపోయి ఉండరు, యాక్చువల్లీ చేయకుండే వెళ్ళిపోయి ఉండరు. కానీ మా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారంటే, వాళ్ళు చేసిన పాపాలన్నీ ఆఫీసుల ద్వారా బయటపెట్టి వాళ్ళని ఎట్టా ఏమేమి చేస్తున్నారు అనేది నన్ను పర్సనల్ గా, నా ఫ్యామిలీని పర్సనల్ గా, నా కార్యకర్తల పర్సనల్ గా విమర్శించిన వాళ్ళని దాని విషయం వదిలేద్దాం. కానీ వాళ్ళు చేసిన పాపాలు, వాళ్ళు చేసిన దోపిడీలు అన్నీ బయటికి తీసుకొచ్చి వాళ్ళని జైలుకి పంపిస్తాం. కానీ మీరు వాళ్ళతో మ్యాన్ హ్యాండ్లింగ్, వాళ్ళ మీద పోవడం కానీ కొట్టడం కానీ అలాంటి ఏమీ వద్దు. మనము పద్ధతిగానే చేసి వాళ్ళు పంపిస్తాం కానీ వాళ్ళ పాపాలు కడతాం కానీ మీరు తొందరపడద్దు అనేదే మా నాయకుడు చెప్పింది.
ఓకే సార్,
ఎంత విమర్శించున్నా, ఎంత మనసు బాధ పెట్టున్నా కూడా, బాధ పెట్టే వ్యక్తిని కూడా ఆయన బాధ పెట్టారు, ప్రజలు గమనించారు. వాళ్ళ వల్లే ఈరోజు మనకి మెజార్టీ వచ్చింది. వాళ్ళు చేసే తప్పనే ప్రజలు గ్రహించి ఈరోజు మనకి మెజార్టీ తెచ్చారు. కాబట్టి మనం వాళ్ళు ఏమనబడదు, వాళ్ళ పాపాలు దేవుడే ఉన్నాడు, వాళ్ళ పాపాలు వాళ్ళు పోతారు, అన్ని ఎంక్వైరీ పెట్టిస్తాం. వాళ్ళు ఎక్కడ పంపించారో అక్కడికి పంపిస్తాం.
ఓకే సార్, రాజకీయాల్లో మీకు చాలా సుదీర్ఘ అనుభవం ఉంది. అంటే ప్రభుత్వ వ్యవస్థల్ని ఈ విధంగా నిర్వీర్యం చేసి ప్రభుత్వ ఆస్తుల్ని కబలించినటువంటి ప్రభుత్వం, గడిచిన ప్రభుత్వం లాగా ఏదైనా ప్రభుత్వం చూసారు మీరు?
ఏమండి, నేను 1983 నుంచి పెద్ద ఆయన పార్టీ పెట్టి అప్పటి నుంచి పార్టీలో ఉన్నా. చంద్రబాబు రెడ్డి గారితోనే ఎక్కువగా ప్రయాణం చేశా. అంతకుముందు మా విలేజ్ వచ్చేసి రాపూర్ కాన్స్టిట్యూన్సీలో ఉండింది. తర్వాత 2004లో విడిపోయి సర్వేపల్లిలో కలిసింది.
ఓకే.
అప్పటి నుంచి చంద్రబాబు రెడ్డి గారితోనే ఉన్నాము. ఎప్పుడు కూడా ఇలాంటి దోపిడీలు కానీ ఎప్పుడు మా ఎవరిలో జరగల.
ఈ 19 నుంచి 24 దాకా జగన్ ప్రభుత్వంలో ఎన్ని ఘోరాలు నేరాలు జరిగినాయంటే అంత ఇలాంటి ప్రభుత్వాన్ని కానీ, ఇలాంటి నాయకులు కానీ, ఇలాంటి ముఖ్యమంత్రి కానీ చూడలేదండి. రాజశేఖర రెడ్డి గారు చేశారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు చేశారు, రోసి గారు చేశారు, చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఏది చేసినా కూడా ప్రభుత్వ ఆస్తులు దోచేసుకోవడం, రకరకాలుగా చేయడం అనేది ఏ గవర్నమెంట్ కూడా చేయాలి. ఒక డెవలప్మెంట్ ని ఒక నాయకుడు, ఒక ముఖ్యమంత్రి, ఒక నాయకుడు చేసి దాన్ని డెవలప్ చేశారే కానీ దాన్ని ఎక్కడ ధ్వంసం చేసి, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసి అలా నాయన పేరు వచ్చిందని చెప్పి అనేది ఎక్కడా లేదండి.
Okay sir.
ఇప్పటి వరకు నా రాజకీయ జీవితంలో నాకు తెలిసి నేను రాజకీయాల్లో వచ్చినప్పటికి ఇలాంటి నాయకుడు కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రిని చూడాల.
ఇప్పుడు ప్రభుత్వం మారింది, మీ చేతుల్లోకి అధికారం వచ్చింది. మరి ఆ ప్రభుత్వం లాగే అధికారాన్ని అడ్డు పెట్టుకొని ప్రభుత్వ ఆస్తుల్ని కబ్జా చేసే నేపథ్యంలో మీరు కూడా ఆ పని చేస్తారంటారా తెలుగుదేశం పార్టీ వాళ్ళు?
మా పార్టీ ఆ పద్ధతి లేదు. మా పార్టీ అధినాయకత్వం కూడా ఎప్పుడు ఈ మా కార్యకర్తలు ఎప్పుడు అలాంటి వాటికి ప్రోత్సహించలేదు. అలాంటి మా కార్యకర్తల్లో ఆ రక్తమే లేదు. ఇట్లాగ ప్రభుత్వ ధ్వంసం చేసేది, ప్రభుత్వ ఆస్తుల్లో కబ్జా చేసేది, ఇలాంటి మా పార్టీ నాయకులు కాడా లేదు.
కబ్జా చేసేది.
అదేవిధంగా మా పార్టీ నాయకులతో మేము ఉండే అలాంటి కార్యకర్తలకు కూడా అలాంటి ఉద్దేశం లేవండి.
Okay sir. Somireddy Chandramohan Reddy గారి విజయంలో కార్యకర్తలు ఎంతో కష్టం చేశారు, ప్రజలు కూడా ఆయనకు సహకారం అందించారంటున్నారు. మరి వారి తనయుడు రాజగోపాల్ రెడ్డి గారి పాత్ర ఎలా ఉంది?
రాజగోపాల్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల నుంచి ప్రజల్లోకి వస్తా, ప్రతి కార్యక్రమంలో పాల్గొంటా, యువతని ఉత్తేజపరిచి యువతకి ఏదన్నా సమస్య వస్తే ప్రతి దాంట్లో కూడా ముందుంటూ ఈరోజు యువతని ప్రోత్సహించి నియోజకవర్గంలో 5 మండలాల్లో కూడా యువత ఈరోజు రాజగోపాల్ రెడ్డి వెనక నడుస్తున్నారు. మొన్న యువగళం యాత్రలో కూడా ఎంతో ప్లాన్ చేసి యువగళ పాదయాత్ర లోకేష్ గారితో యువతనే నడిపించారు. కాబట్టి రాజగోపాల్ రెడ్డి గారు తండ్రికి తగ్గ తనయుడే, అందులో సందేహమే లేదు.
అందులో సందేహమే లేదు. భావి రోజుల్లో ఎమ్మెల్యే కూడా అయ్యే అవకాశం ఉంది కదా?
తప్పకుండా ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. రేపు చంద్రమోహన్ రెడ్డి గారు 29కి రిటైర్డ్ అవుతాడు అనేది మాకు పడలేదు కానీ బట్ చంద్రమోహన్ రెడ్డి గారు చంద్రమోహన్ రెడ్డి గారే. దాని తర్వాత ఆయనతో ఎవరు బాధ్యులు, దాని తర్వాత అదే బాటలో, అదే వ్యవహారంలో, అదే మనస్తత్వంతో రాజగోపాల్ రెడ్డి గారు కూడా ప్రజలతో మమేకవుతారు, యువతతో మమేకవుతారు, అందరితో కూడా కలుపుకొని పోయి అందరిని కూడా పెట్టి ఒక తాటి మీద నడిపించుకొని నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో కూడా ఆయనే నాయకుడు.
ఆయన ఎవరి పోల్చారంటారు? అంటే దాదాపు 10 ఏళ్ల నుంచి సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంటే బాధ్యులుగా ఉన్నారు, సమన్వయకర్తగా ఉన్నారు. సో అంతా ఎంతో ప్రజలతో ఆయనకి బాగా టచ్ చేస్తున్నాయి. ప్రజల సమస్యల పట్ల ఒక అవగాహన ఉంది, ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచే స్వాతంత్ర్యం కూడా ఉంది. సో ఈ లెక్కను చూస్తే ఫ్యూచర్ ఎమ్మెల్యే అనుకోవచ్చా రాజగోపాల్ రెడ్డి గారిని?
తప్పకుండా.
ఏమి ఇబ్బంది లేదు, ఏమి ఇబ్బంది లేదు.
ఏమి ఇబ్బంది లేదు. Okay sir,
Rajababu 100% capable. ఈరోజు రాజబాబు నియోజకవర్గంలో ఎవరు ఏంది, ఏ పంచాయతీలో ఎవరు నాయకులు అనేది అవగాహన ఉంది. రేపు చాలా ఈజీగా ప్రయాణం చేయగలడు. ఎలక్షన్ అంటే ఏదో కొత్తగా అదేదే ఉండదు. ఎందుకంటే ఆయన అన్ని గ్రామాల్లో అన్ని పంచాయతీ నాయకులతో టచ్లో ఉన్నాడు, అందరితో బాగున్నాడు. కాబట్టి రేపు 29లో జరగబోయే ఎలక్షన్ రాజబాబు క్యాండిడేట్ అయితే ఎత్తుక్కోకుండా ప్రతి ఊరికి పోగలడు.
వెళ్ళిపోగలరు. తిరుపతి పార్లమెంట్కి తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులుగా కూడా ఉన్నారు. మీ పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాల్లో మీ ఎన్డీఏ కూటమి విజయం సాధించింది. దానిపైన మీ స్పందన ఏంటి?
7 నియోజకవర్గాల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించింది. ఎన్డీఏ కూటమి మీద ప్రజలకు ఉండే విశ్వాసంతో ప్రజల్లో అదే మెయిన్ ఒకటేనండి, గత ప్రభుత్వం చేసిన అన్యాయాలు దుర్మార్గాలు ప్రజల్లో ఒక నియోజకవర్గం కాదు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆ భావన ఏర్పడిపోయింది.
ఓకే,
దానికి తోడు 7 నియోజకవర్గంలో మంచి అభ్యర్థులని కూటమి సెలెక్ట్ చేశారు. దాంతో విజయం.
మరి ఎంపీ ఎన్నికలు ఎందుకు సార్ మీరు ఓటమి చెందాల్సి వచ్చింది? మీ అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థి.
ఎన్డీఏ అభ్యర్థి వరప్రసాదరావు గారు తక్కువ ఓట్లతో ఓడిపోయారు, 15,000 ఓట్లతో ఓడిపోయారు.
అవునండి. ఓకే
కారణం అంటే బీజేపీ గుర్తు 7 నియోజకవర్గాల్లో బీజేపీ గుర్తు అనేది కొంచెం ప్రజల్లో అంత నానుడిగా లేదు.
ఓకే.
పోతే ఆయన ఎలక్షన్ చేసిందే 20-25 రోజులు, టికెట్ తెచ్చుకోవడం, నామినేషన్ చేయడం, ఎలక్షన్ చేయడం. ఆ గుర్తు ప్రజల్లోకి పోవడం అనేది కొంచెం ఇబ్బంది అయింది. పోతే ఆ బ్యాలెట్లో అంత బ్యాలెట్లో 4 గుర్తయింది.
ఓకే ఓకే.
అదేదో ఒకటో రెండో అనేది చూస్తుండగానే బీజేపీ అనే ఉండేది, బట్ అది 4 గుర్తయింది. పోయిన ప్రజలు ఫస్ట్ సైకిల్ చేయాలని చూశారు, ఆ బ్యాలెట్లో సైకిల్ కనపడలా,
ఓకే.
దానికి దేనికో దానికి వేద్దామని చెప్పేసి వేసేసారు. ఇక్కడికి వచ్చాక సైకిల్ కనపడింది, తప్పని సైకిల్.
<laughs> ఓకే.
మా బూత్ కమిటీ కన్నులు, మా బూత్ నాయకులు, మా గ్రామ నాయకుల్ని సమన్వయం చేస్తూ ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గం ఒక్కొక్క ఆయన ఇన్ఛార్జ్ నియమించి చేస్తుంటే 15,000 పెద్ద ఇది కాదండి, 100% గెలిచిండేవాడు.
ఈజీగా గెలిచింది,
కానీ కొంచెం దీంట్లో కొంచెం ఆయన ఎందుకో బీజేపీ వే ఉంది, ఎన్డీఏ కూటమి కదా అనే దాంతో కొంచెం ఏదో.
వెనకబడ్డారు.